ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మా ఎస్ఆర్ న్యూస్ తెలంగాణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట బటన్ నొక్కండి. SR news Telangana.
అభివందనం చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇది మామూలు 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 మెజారిటీ కాదు. మూడవ అతిపెద్ద మెజారిటీనిచ్చి బ్రహ్మాండమైన ఆశీర్వాదాన్ని ఇచ్చి సిరిసిల్ల నియోజకవర్గాన్ని అభివృద్ధిలో సంక్షేమంలో ముందుకు తీసుకోపోమని చెప్పి మరి ఆశీర్వదించిన మా సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసినట్టయితే కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు, మరొక వైపు సంక్షేమ కార్యక్రమాలు. రాష్ట్రంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ కూడా తెలంగాణలోని సబ్బండ వర్ణము కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని రాజకీయంగా ఒక ఉనికి ఇచ్చింది మీరు. అందుకే నేను ఎన్నికల ప్రచారంలో చెప్పిన మాట ప్రచారంలో చెప్పిన మాట జరిగింది చారాననే, ఇంకా బారాన మిగిలి ఉందని చెప్పిన మన నియోజకవర్గంలో ఆ బారాన అభివృద్ధి కూడా చేసి చూపెట్టే బాధ్యత నాది అని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇప్పటికే బ్రహ్మాండంగా ఇరవై నాలుగు గంటల కరెంటును సాధించుకున్నాం, విద్యుత్ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేసుకున్నాం.
తాగునీటి సమస్యను కూడా తొంభై ఐదు శాతం పరిష్కరించుకున్నాం. ఇంకా ఒక ఐదు శాతం మిగిలి ఉన్నది. దాన్ని కూడా సాధ్యమైనంత వేగంగా ఎండాకాలం లోపలనే పరిష్కరించుకోబోతా ఉన్నాం. రాబోయే మూడేళ్లలోనే సిరిసిల్లాలో రైలు కూత వినిపిస్తుందని చెప్పినా వినిపించి తీరుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సాగునీటి విషయంలో లక్ష ఎకరాలకు సిరిసిల్ల నియోజకవర్గంలో నీళ్లు తీసుకొచ్చి చూపెడతా అని చెప్పినా రాబోయే ఆరు నెలల్లోనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి చూపెడతా అని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సిరిసిల్ల పట్టణంలో ఉండే నేతన్నలు ఇప్పటికే ఎంతో కొంత చేసుకున్నాం ఇంకా ఉన్నది. ఇంకా అనుబంధ సంఘాల్లో ఉండే అనుబంధ రంగాల్లో కలెక్టరేట్ కార్యాలయం ప్రారంభం కాబోతా ఉన్నది, జిల్లా ఎస్పీ గారి కార్యాలయం ప్రారంభం కాబోతా ఉన్నది. ఇంకా కొన్ని కార్యాలయాలు, ఇంకా ఒక జిల్లా కేంద్రంలో ఉండాల్సిన అన్ని హంగులు ఇవన్నింటిని కూడా సాధించుకునే దిశగా మన రింగ్ రోడ్డు నిర్మాణమైన కరకట్ట కూడా కట్టుకుంటా ఉన్నాం, మీరు చూస్తా ఉన్నారు. ఆ కరకట్టను కూడా వేగంగా నిర్మాణం పూర్తి చేసుకొని సిరిసిల్ల పట్టణంలో ఒకవైపు కొత్త వాకింగ్ ట్రాక్, సైక్లింగ్ ట్రాక్ ఇవన్నీ కూడా సాధ్యమైనంత వేగంగా మీరే ఆశ్చర్యపోయే విధంగా చేసి చూపెట్టే బాధ్యత నాది అని చెప్పి కూడా నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా మీరు ఊహించిన దానికంటే ఎక్కువనే చేస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఏ లోనేమి సిరిసిల్లాలోని కర్షకులు రైతులైతేనేమి, సిరిసిల్లాలో ఉండే మా యువ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కానీ ఎవరికైనా కూడా మరి పూర్తి స్థాయిలో నా శక్తినంతా వినియోగించి ఇంతకుముందు నేను విన్నవించినట్టు ఒక అగ్రగామి నియోజకవర్గంగా రాష్ట్రంలోనే తీర్చిదిద్దే బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ ఆశీర్వాదం ఉన్నంత కాలం, మీ అండ ఉన్నంత కాలం, తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల మంది దీవించినంత కాలం కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన ఉత్తేజంతో, బ్రహ్మాండమైన ఊపుతో ముందుకు పోతూ మరి మీ అందరినీ కూడా సంతృప్తి పరిచే దిశగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అద్భుతంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు సరిగ్గా ఎన్నికలు జరిగిన వారం రోజుల తర్వాత ఏ బతుకమ్మ చీరలనైతే మన ప్రతిపక్ష పార్టీలు అడ్డుకున్నాయో మా అక్క చెల్లెమానంగా వాటిని పంచుకుంటా ఉన్నాం. వాటి పంపిణీ కూడా ఈ రోజే రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. ఒకవైపు బతుకమ్మ చీరలు, ఇంకోవైపు యూనిఫామ్ ఆర్డర్లు, ఇంకా సిరిసిల్లాలోని నేతన్న కోసం టీఆర్ఎస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదనే మాట ఇక్కడ సిరిసిల్లను నిజంగానే పేరుకు తగ్గ విధంగా సిరిశాలగా మార్చే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి కూడా మళ్ళొకసారి మీకు తెలియజేస్తూ.